పశ్చిమ బెంగాల్లోని అసన్సోల్ నియోజకవర్గంపై భాజపా, తృణమూల్ కాంగ్రెస్ ప్రత్యేక దృష్టి సారించాయి. 2014, 2019 సార్వత్రిక ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి గెలిచిన భాజపా మరోసారి అదే దూకుడు ప్రదర్శించాలని చూస్తోంది. 2022లో అసన్సోల్కు జరిగిన ఉప ఎన్నికలో తృణమూల్ కాంగ్రెస్ బాలీవుడ్ నటుడు శత్రుఘ్న సిన్హాను బరిలో దించి విజయం సాధించింది. దీంతో శత్రుఘ్న సిన్హాకు గట్టి పోటీ ఇచ్చేందుకు సర్దార్జీగా పేరొందిన సీనియర్ నేత సురేంద్రజిత్ సింగ్ను భాజపా బరిలో దించింది.
పశ్చిమ బంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ దూకుడుకు అడ్డుకట్ట వేయాలని చూస్తోన్న భాజపా లోక్సభ ఎన్నికల్లో అనేక నియోజకవర్గాల్లో గట్టి పోటీ ఇచ్చేందుకు ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలో అసన్సోల్ స్థానంపై దృష్టి సారించింది. బొగ్గు గనులకు నిలయమైన ఈ స్థానాన్ని మళ్లీ కైవసం చేసుకునేందుకు కాషాయ పార్టీ ప్రయత్నిస్తోంది. ఇక్కడి నుంచి టీఎంసీ తరపున బిహారీ బాబుగా పేరొందిన బాలీవుడ్ సీనియర్ నటుడు శత్రుఘ్న సిన్హా బరిలో ఉండగా, సర్దార్జీగా పేరొందిన సీనియర్ నేత సురేంద్రజిత్ సింగ్ అహ్లూవాలియాను భాజపా బరిలో దింపింది. దీంతో ఈ స్థానంపై తీవ్ర ఆసక్తి నెలకొంది. మైనింగ్తో పాటు పరిశ్రమలకు నిలయమైన అసన్సోల్ లోక్సభ స్థానం పరిధిలో ఉన్న రాణిగంజ్, పాండవేశ్వర్, జమురియా అసెంబ్లీ నియోజకవర్గాలు బొగ్గు గనులు, పరిశ్రమలకు ప్రసిద్ధి. జార్ఖండ్కు సరిహద్దులో ఉన్న ఈ ప్రాంతంలో హిందీ మాట్లాడేవారే అధికంగా నివసిస్తున్నారు. ఇక్కడి గనులు, పరిశ్రమల్లో పనిచేసేవారు ఎక్కువగా బీహార్, యూపీ నుంచి వచ్చిన వారే. దీంతో వారిని ఆకర్షించేందుకు అధికార విపక్ష పార్టీలు పోటీ పడుతున్నాయి. 3 దశాబ్దాల పాటు కమ్యూనిస్టుల చేతుల్లో ఉన్న ఈ స్థానాన్ని 2014, 2019 ఎన్నికల్లో భాజపా కైవసం చేసుకుంది. 2 ఏళ్ల క్రితం జరిగిన ఉప ఎన్నికల్లో ఈ స్థానాన్ని తృణమూల్ కాంగ్రెస్ దక్కించుకుంది. బాలీవుడ్ సీనియర్ నటుడు శత్రుఘ్న సిన్హా పట్నాకు చెందినవారు. బిహారీ బాబుగా పేరొందిన ఆయన్ను తృణమూల్ కాంగ్రెస్ మరోసారి బరిలో నిలిపింది. 2014, 2019 లోక్సభ ఎన్నికల్లో భాజపా తరపున రెండుసార్లు ఇక్కడి నుంచి గెలిచిన బాబుల్ సుప్రియో 2021 చివరిలో తృణమూల్ కాంగ్రెస్లో చేరారు. ఆ తర్వాత 2022లో జరిగిన ఉప ఎన్నికల్లో శత్రుఘ్న సిన్హా భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఈసారి మళ్లీ ఆయన్నే టీఎంసీ పోటీలో నిలిపింది. బాలీవుడ్ అగ్రనాయకుల్లో ఒకరైన శత్రుఘ్న సిన్హా 1979లో వచ్చిన కాలాపత్ర సినిమాలో అమితాబ్తో కలిసి నటించారు. అసన్సోల్కు సమీపంలో ఉన్న చెస్నాలో బొగ్గుగనిలో చోటు చేసుకున్న విషాదం ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమా అప్పట్లో ఘన విజయం సాధించింది. ఆ ప్రాంతంలో శత్రుఘ్న సిన్హాకు ఇంకా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నట్లు స్థానిక నేతలు చెబుతున్నారు.
అసన్సోల్ స్థానికుడైన సురేంద్రజిత్ సింగ్ అహ్లువాలియాను భాజపా పోటీలో నిలిపింది. రాజ్యసభ మాజీ ఎంపీ అయిన సింగ్ 2014లో డార్జిలింగ్, 2019లో బర్ధమాన్ దుర్గాపూర్ నుంచి గెలుపొందారు. ఈసారి తొలుత భోజ్పురి గాయకుడు పవన్ సింగ్ ను ఇక్కడి నుంచి పోటీ చేయిస్తున్నట్లు భాజపా ప్రకటించినప్పటికీ పోటీ నుంచి ఆయన తప్పుకోవడంతో సర్దార్జీకి కేటాయించింది. అయితే ఈ లోక్సభ స్థానం పరిధిలో 7 శాసనసభ స్థానాల్లో 5 టీఎంసీ చేతిలోనే ఉండటంతో అహ్లువాలియా గట్టి పోటీ ఎదుర్కోనున్నట్లు తెలుస్తోంది. అటు సిపిఎం నుంచి ఎమ్మెల్యే జహనారా ఖాన్ బరిలో ఉన్నారు. స్థానికంగా ఉన్న తాగునీటి సమస్యను లేవనెత్తిన ఆయన శత్రుఘ్న సిన్హా సుప్రియోలు వీటిపై కనీస శ్రద్ధ వహించలేదన్నారు. ఇక్కడి పరిశ్రమలు ఎంతో కాలంగా మూతపడటం, అక్రమ మైనింగ్ జోరుగా సాగుతుండడం వంటి అంశాలు ఎంపీలుగా ఉన్న ఇద్దరు నేతలు వారి సిట్టింగ్ స్థానాలకు ఏం చేశారని ఒకరిపై మరొకరు విమర్శలు గుప్పించుకుంటున్నారు. నాలుగో విడతలో భాగంగా మే 13న ఇక్కడ పోలింగ్ జరగనుంది.